కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం కర్నూలులో ఏర్పాటు చేయాలని, అదేవిధంగా వెనుకబడిన రాయలసీమ ప్రాంతంలో 10 సంవత్సరాలుగా రాష్ట్ర విభజన చట్టంలో అనుమతించిన ప్రాజెక్టులు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్న సందర్భంలో వాటికి బడ్జెట్ కేటాయించాలని, చట్టబద్ధమైన హక్కులున్న కేసీ కెనాల్ మొదలు ఎస్ఆర్బీసీ, ఎల్ఎల్సీ, హెచ్ఎల్సీ కూడా నీళ్ళలో 40% నీళ్లు కూడా రాని సందర్భంలో వాటికి కావాల్సిన నిర్మాణాలు చేపట్టడం కోసం ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, ఆంధ్రప్రదేశ్లో 42% వ్యవసాయయోగ్యమైన భూమి ఉన్న రాయలసీమకు ఎప్పుడు కూడా 5-6% కూడా నిధులు కేటాయించిన నేపథ్యంలో 42% కనీసం నిధులు కూడా తీసుకొచ్చేసి సమానాభివృద్ధి చెందేలాగా చేసే కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి గారికి ఒక సూచన చేస్తున్నాం. మీరు ఈ ప్రాంతంలో కేవలం అమరావతి, పోలవరం ప్రాంతం వారిని తప్ప మిగతా వారందరినీ కించపరిచేలాగా ఏపీ అంటే అమరావతి అని పోలవరం మాట్లాడుతున్నారు. మీరు తెలుసో తెలియక మాట్లాడుండొచ్చేమో, ఈ రోజుకైనా ఆ తప్పును సరిదిద్దుకోవాలని చెప్పి, ఏపీ అంటే అందరి ప్రదేశం అనేది గుర్తించాలని చెప్పి మేము ఒక సవినయంగా వినతి చేస్తున్నాం. మీరు ఆ మంచిది గ్రహించే వ్యక్తిగా గ్రహించుకొని ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ అని చెప్పి అన్ని ప్రాంతాల అభివృద్ధికి కృషి చేస్తారని మేము భావిస్తున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న 65% భూభాగం వెనకబడిన ప్రాంతం ఉంది. అక్కడ తాగడానికి నీళ్లు లేవు, మంచినీళ్ళు లేవు, అదేవిధంగా పంటలకు నీళ్లు లేవు, పరిశ్రమలకు నీళ్లు లేవు. ఆ ప్రాంతాన్ని విస్మరిస్తే ఏ విధంగా స్వర్ణాంధ్రప్రదేశ్ సాధిస్తారో మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలని చెప్తున్నాం. ముఖానికి పౌడర్ వేసుకొని గుండె సరిగ్గా పనిచేయకుండా ఉంటే, లివర్ పనిచేయకుండా ఉంటే, కిడ్నీ పనిచేయకుండా ఉంటే ఈ వ్యవస్థ బాగుంటుందా? అదేవిధంగానే అమరావతికి మీరు పౌడర్ అద్ది మిగిలిన దాన్నంతా కూడా విస్మరిస్తే ఈ ప్రాంతం అంతా కూడా అధోబలానికి పోతుందని గుర్తించి ఈరోజు అన్ని ప్రాంతాల అభివృద్ధికి కావాల్సిన కార్యాచరణ చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ ర్యాలీ ఈరోజు తహసీల్దార్ కార్యాలయం దగ్గరికి పోయి ఒక వినతి పత్రం కూడా ఇస్తాం. కృష్ణానది యాజమాన్య బోర్డు కర్నూలులో పెట్టాలన్న దాని మీద వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రతినిధులు వచ్చి కర్నూలులో పెట్టాలని చెప్పి నొక్కి వక్కాణం చేసి ఆ రోజు ఇచ్చారు. ఆ రోజు అమరావతినే ఏదో ఒక కమర్షియల్ సెంటర్గా చేసుకొని దాన్ని ఆర్థిక సెంటర్గా చేసుకోవడం కోసం అని చెప్పి ఈ కార్యాలయాన్ని అక్కడ తీస్తే 65% భాగాన్ని నాశనం చేసిన వాళ్ళు అవుతారని చెప్పి గుర్తెరిగి కృష్ణానది యాజమాన్య బోర్డును కర్నూలులో పెట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. జై రాయలసీమ! జై.